Hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో గురుకులానికి సంబంధించి 50 days plan అయితే ఇస్తాను. సో ఒకసారి ప్లాన్ ఎలా ఉందో చూడండి. సో ఇక్కడ మన గురుకులానికి సంబంధించి మొత్తం 3 సబ్జెక్ట్స్ ఉన్నాయి. అంటే content, methodology and general studies. And each part 100 marks. మొత్తం 300 మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది. ఈ 300 మార్క్స్ని 80% చేసి ఇంకొక 20% ఏమో టెట్ వెయిటేజ్ ఇస్తారు. సో 100 మార్క్స్కి మొత్తం క్యాల్కులేట్ చేస్తారు. అదే పీజీటీకి అయితే మనకి టెట్ వెయిటేజ్ లేదు కాబట్టి డైరెక్ట్ ఈ 300నే ఎంత వస్తే అంత బై 3 చేసేసి 100 మార్క్స్కి కన్సిడర్ చేస్తారు. ఓకేనా? సో ఇప్పటి వరకు మనం ఇప్పుడు గురుకుల స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, వేరే ఏ సబ్జెక్ట్ అయినా ప్రిపేర్ అవుతున్నారు అంటే ఇంతకు ముందు మీరు ఆల్రెడీ టెట్ క్వాలిఫై ఉన్నట్టు లెక్క, అవునా? సో టెట్ క్వాలిఫై అంటే ఆల్రెడీ మీకు కంటెంట్ ప్లస్ మెథడాలజీ మీద మంచి గ్రిప్ ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ మన బిఎడ్ కూడా కంప్లీట్ అయింది కాబట్టి. సో ఈ టీచర్ ఆస్పిరెంట్స్కి కొత్త సబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే that is GS. ఓకేనా? సో జిఎస్లో నెంబర్ ఆఫ్ టాపిక్స్ ఉన్నాయి. ఈ నెంబర్ ఆఫ్ టాపిక్స్ నిజానికి చెప్పాలంటే గ్రూప్ 2 లెవెల్లో చదివితే ఒక్కొక్క బుక్ చదవడానికి నియర్లీ 20 to 1 month time పడుతుంది. కానీ మనకున్న లిమిటెడ్ టైంలో మనం ఈ జిఎస్ అంతా కవర్ చేసుకోవాలి. సో ఏ రోజు అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎన్ని ఎట్లా కేటాయించాలని నేను చెప్పిన, సో దాన్ని బట్టి మీరు చదువుకోండి. షార్ట్ నోట్స్ కావచ్చు, అంటే బయట మార్కెట్లో కూడా మొత్తం length books, Telugu academy book కాకుండా చిన్న చిన్న పబ్లికేషన్స్ కూడా దొరుకుతాయి. సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి, అన్నీ కలిపి ఉంటాయి. నిజానికి నేను అప్పుడు గ్రూప్ 4కి ప్రిపేర్ అయినప్పుడు వినూత్న పబ్లికేషన్స్ అని జస్ట్ క్యాలెండర్ లా ఉంటుంది అనమాట. అందులో ఒక్కొక్క దానిలో 30-35 పేజెస్ ఉంటాయి, అంటే 70 రూపీస్ 69 రూపీస్ అట్లా ఉంటాయి. సో అందులో కూడా మ్యాక్సిమం ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కవర్ అయ్యేలాగా ఉంటాయి అన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని చాలా క్లియర్గా ఒక్కొక్క పేజ్ని ఇట్లా 4 పార్ట్స్ చేసి 35 పేజెస్లో మొత్తం మ్యాటర్ని అందులో ఉంచడం జరిగింది. సో అట్లా ఇంపార్టెంట్ పాయింట్స్ మనం తీసుకుంటే అటువంటి మెటీరియల్ని ఇక్కడ చెప్పిన డేస్ ప్రకారం చదివితే కనుక జిఎస్ని వితిన్ 20 డేస్లో మనం కంప్లీట్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఈ జిఎస్ అనేది గ్రూప్ 2 లెవెల్లో వచ్చినంత హార్డ్ అయితే రాదు. సో జనరల్ అవేర్నెస్ పర్పస్లో ఉంటుంది, కొంచెం ఈజీగా కూడా ఉంటాయి కాబట్టి ఇట్లా ప్లాన్ చేసుకోండి. జిఎస్ అనేది 20 డేస్లో కవర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ జిఎస్ని ప్రిపేర్ అయ్యే క్రమంలో డైలీ 1 అవర్ మీరు కరెంట్ అఫైర్స్కి కేటాయించుకోండి. మీరు యూట్యూబ్లో క్లాసెస్ వింటారా, ప్రవీణ్ సార్ క్లాసెస్ వింటారా, లేదంటే మ్యాగజైన్ తీసుకొని చదువుతారా, మీ ఇష్టం. రిసోర్స్ ఏదైనా కానివ్వచ్చు, బట్ డైలీ ఒక 1 అవర్ అనేది కరెంట్ అఫైర్స్కి కేటాయించుకోండి. దాంతోపాటు నెక్స్ట్ చదవాల్సిన సబ్జెక్ట్, స్కోరింగ్ సబ్జెక్ట్ ఏంటంటే పాలిటీ. దీనికి 2 డేస్లో ఇచ్చుకోండి పాలిటీ. ఓకేనా? ఒకరోజు మొత్తం ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి, ఒకరోజు మొత్తం ఇంకా రిమైనింగ్ అంటే చట్టాలు ఎట్లా వచ్చినాయి, రెగ్యులేటింగ్ చట్టం కావచ్చు, రిమైనింగ్ మిస్లేనియస్ టాపిక్స్ ఉంటాయి కదా, అవన్నీ అట్లా చదువుకోండి.
తర్వాత Telangana movement and culture 2 days. Okay, ఇక్కడ పాలిటిక్స్ సంబంధించి మీ దగ్గర షార్ట్ నోట్స్ ఏం లేదు అనుకుంటే, మేము గురుకులానికి ప్రిపేర్ అయినప్పుడు మా గురుకులాకి పాలిటీ ఎవరు చెప్పారంటే గుంటూరు నుండి గుంటూరు శ్రీనివాస్ సార్ అని ఉన్నాడు. ఆ శ్రీనివాస్ సార్ పాలిటీకి చాలా బాగా చెప్తాడు. ఆ సార్ యూపీఎస్సీ వాళ్ళకి కూడా కోచింగ్ ఇస్తారు అనమాట. సో ఆ సార్ సెల్ఫ్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి నోట్స్, సార్ నేను ఇట్లా యాప్ లాంచ్ చేస్తున్నా, ప్రజెంట్ నా దగ్గర ఏం మెటీరియల్ లేదు అన్నప్పుడు సార్కి నేను తెలుసు అనమాట కోచింగ్ సెంటర్లో. సో మీ ద్వారా కొంతమందికి హెల్ప్ అవుతుందంటే ఓకే సరే తీసుకొని, ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు, నాకు మాత్రమే ఇచ్చాడు. ఆల్రెడీ దాన్ని 300 రూపీస్కి ఉంది కోచింగ్ దాని యొక్క కాస్ట్. బట్ మీరు కనుక నిజంగా ప్రిపేర్ అవుతా అనుకుంటే జస్ట్ 50 రూపీస్కి నేను పెడతా. 50 రూపీస్కి ఆ నోట్స్ తీసుకొని జస్ట్ 2 డేస్లో కంప్లీట్ చేసుకొని మీరు మ్యాక్సిమం మార్క్స్ అయితే స్కోర్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ ఏంటంటే Telangana movement plus culture 2 days. Telangana మూవ్మెంట్కి నల్లూరి సురేష్ కుమార్ sir యొక్క ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, అంటే సింగిల్ వన్ లైనర్ బిట్స్ ఉంటాయి కదా, అటువంటి బిట్స్ అది చదవండి. కల్చర్కి రంగదేవ్ కాకది ఒకటే బుక్ ఉంటుంది, అందులోనే కవులు, రచయితలు, ఫెస్టివల్స్, ఇంకా డిఫరెంట్ మన కట్టడాలు అవన్నీ కూడా కవర్ అవుతాయి. సో ఒక 2 డేస్లో అది కవర్ చేసుకోండి. అండ్ ఒక టీచింగ్ యాప్టిట్యూడ్కి 2 డేస్, రీజనింగ్ 1 డేలో కంప్లీట్ చేసుకోవచ్చు, కొన్ని టాపిక్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంగ్లీష్కి 1 డే ఆల్రెడీ డేట్ అప్పుడు మనం ప్రిపేర్ అయినాం కదా, సో మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి. అండ్ మోడర్న్ హిస్టరీ మీద కాన్సన్ట్రేట్ చేయండి, అది 2 డేస్. ఎక్కడ నుంచి చేస్తారు? 1600 to 1947 వరకు, వీలైతే 1950 వరకు. ఇక్కడ ఉన్నటువంటి ఈ 3 ఇయర్స్కి మనకి పాలిటీలో కూడా కవర్ అవుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఒక 2 డేస్ తెలంగాణ హిస్టరీకి సంబంధించి ఎవరి తర్వాత ఎవరు పరిపాలించారు, వాళ్ళ పేర్లు, సో కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి అనమాట, శాసనాలు ఉంటాయి కదా, అవి కొంచెం చూసుకోండి ఒక 2 days. Next general science and science and టెక్నాలజీకి ఒక 2 డేస్. దీనికి ప్రసన్న హరికృష్ణ సార్ బుక్ ఉంటుంది, but that is heavy syllabus. ఈ జనరల్ సైన్స్ కూడా ఈ వినూత్న పబ్లికేషన్స్లో కానీ, లేదంటే ఈ జనరల్ సైన్స్ మనం టెట్కి చదువుతాం కదా, టెట్కి చదివినప్పుడు ఎస్ఎన్ఎస్లో తీసుకున్నాం కదా, physics plus chemistry plus bio science cover అవుతుంది. ఇప్పుడు మనకి జనరల్ స్టడీస్లో ఉన్న మ్యాక్సిమం టాపిక్స్ అన్ని 6th to 10th వరకు ఎక్కువ ఇంపార్టెంట్. ఓకేనా? సో ఈ జనరల్ సైన్స్లో 6th to 10th వరకు ఉన్నటువంటి సైన్స్ని కవర్ చేసుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ కోసం మీరు యూట్యూబ్ క్లాసెస్ కానీ లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే ఫాలో అవ్వండి. ఓకేనా? And environmental studies plus disaster మేనేజ్మెంట్కి ఒక రోజు కేటాయించుకోండి. నెక్స్ట్ ఎకానమీకి 2 డేస్. ఈ ఎకానమీని మొత్తం స్టాటిక్ ఎకానమీ చదవండి, అంటే పావర్టీ కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, 5 years plan కావచ్చు, budget, agriculture, population, census. So ఇట్లా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. అంటే ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రం కంపల్సరీగా కవర్ చేసుకోండి ఈ 2 డేస్.
నెక్స్ట్ జియోగ్రఫీకి ఒక 2 డేస్ అండ్ సోషియో అవుట్లుక్కి ఒక డే, 1 డే కేటాయించుకోండి. అందులో అంటే ఇక్కడ ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయి, ఏ స్కీమ్స్కి ఎంత మనీ కేటాయించారు అంటే సో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి సోషియో అవుట్లుక్లో. సో దీనికి ఒక రోజు మొత్తం జిఎస్ని 20 డేస్లో కంప్లీట్ చేసుకోండి. ఓకేనా? టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి 50 డేస్ అయినా. ఎందుకు 50 డేస్ ప్లాన్ చెప్తున్నా అంటే ఆల్రెడీ ఏపీలో ఇంత సడన్గా టెట్ కన్నా ముందే టెట్ లేక టెట్ వచ్చిందో లేదో బట్ అయితే వచ్చింది జస్ట్ 45 డేస్ టైం ఇచ్చింది. అవునా? సో మనకు కూడా అంతే 1.5 మంత్ అట్లా టైం ఇస్తారు రోజు. సో 50 డేస్కి అయితే నేను ప్లాన్ ఇస్తున్నాను. సో చదువుకోండి. ఓకేనా? ముందే చదివి పెట్టుకుంటే చాలా బెటర్. ఎందుకంటే ముఖ్యంగా మనలాంటి హౌస్ వైఫ్స్కి, నాలాంటి హౌస్ వైఫ్స్కి టైం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. సో అందరినీ మేనేజ్ చేసుకొని టైంని మేనేజ్ చేసుకోవాలంటే చాలా చాలా కష్టం. సో ఫ్రీగా ఉన్నప్పుడే ఎందుకు ఇంత తొందరగా 50 డేస్ ప్లాన్ ఇస్తున్నా నోటిఫికేషన్ రాకముందంటే మెయిన్ రీజన్ ఏంటంటే సమ్మర్. ఈ సమ్మర్ హాలిడేస్ ఇప్పుడు ఏప్రిల్ 23కి లాస్ట్ వర్కింగ్ డే. సరే కొన్ని రోజులు రెస్ట్ తీసుకుని కొంచెం చేంజ్ చేసుకున్నా కూడా మే 1 నుండి స్టార్ట్ చేసిన జూన్ 20 వరకు మళ్ళీ మెల్ల స్కూల్ స్టార్ట్ అయ్యేసరికి మనం ఒకసారి ఈ సిలబస్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. అందుకే ఇప్పుడే ఈ ప్లాన్ ఇస్తున్నా, ముందు జాగ్రత్తగా చదివి పెట్టుకోండి, డెఫినెట్గా మీకు ఎగ్జామ్లో హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? సో ఈ 20 డేస్ చదివిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ ఒకసారి టెట్ అప్పుడే చదివిన కదా మళ్ళీ చదవండి. సో ఒక 3 డేస్లో ఎస్ఎస్సి సిలబస్ కవర్ చేసుకోండి, ఒక 7 డేస్లో ఇంటర్ సిలబస్ అండ్ మెథడాలజీకి మళ్ళీ 5 డేస్ కేటాయించుకోండి. ఈ 5 డేస్ చదవడం ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ మొత్తం అయిపోవాలి. మొత్తం 35 డేస్ అయిపోయింది. ఇంకా 15 డేస్ ఉన్నాయి మనకి. ఆ 15 డేస్లో 10 డేస్ ఏం చేస్తారంటే టెస్ట్ సిరీస్కి ప్లాన్ చేసుకోండి. టెస్ట్ సిరీస్లో ఎట్లా రాస్తారంటే మార్నింగ్ ఒకటి టెస్ట్ సిరీస్, ఈవినింగ్ ఒకటి. ఒక టెస్ట్ సిరీస్ అంటే మనకి ఈ 3 సబ్జెక్టులు కవర్ కావాలి. So paper 1, paper 2, paper 3. Morning 3 papers, evening 3 papers, అంటే 6 పేపర్స్. ఈ ఎగ్జామ్ మార్నింగ్ రాయాలి, ఎర్లీ మార్నింగ్ 3 to 5 exam రాసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా, అంటే ఒక్కొక్కదానికి ఒక గంటని టైం కేటాయించుకోండి. 100 మార్క్స్ అంటే 100 మినిట్స్ తీసుకుంటా అనుకోద్దు, తక్కువ టైంలో చేసేలాగా తీసుకోండి. ఓకేనా? ఒక 1 అవర్లో కంప్లీట్ చేసినట్టు తీసుకుని ఒక 3 అవర్స్ ఒకేసారి అన్ని రాయాలనిపించకపోతే ఒక పేపర్ రాసిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ పేపర్ మొత్తానికి ఎటు చేసి మీరు ఒక రోజున 6 అంటే పేపర్ 1 2, పేపర్ 2 2, పేపర్ 3 2 క్వశ్చన్స్ అంటారు. డైలీ 2 టెస్ట్ సిరీస్ రాస్తే కనుక 10 డేస్లో మీరు 20 టెస్ట్ సిరీస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కంప్లీట్ చేసుకున్నప్పుడే మనం ఆల్రెడీ మిస్టేక్స్ రెక్టిఫై చేసుకున్నాము. సో రిమైనింగ్ 5 డేస్లో మీకున్న సబ్జెక్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మళ్ళీ ఒకసారి కంటెంట్ ఒక రోజు, మెథడ్ ఒక రోజు, జిఎస్లో ఇంపార్టెంట్ ఒక రోజు, ఇలా 5 డేస్లో కవర్ చేసుకుంటే కనుక 50 డేస్లో మీ సబ్జెక్ట్ అనేది ఈజీగా కంప్లీట్ అవుతుంది. సో ఇదండి 50 days plan. ఒకవేళ నచ్చితే కనుక ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.